చిన్న పొలంటే
మనకు ఓట్లు వస్తున్నాయి కదా munugode, ఎట్లున్నాయి మరి?
ఓట్ల ఏమా టీఆర్ఎస్, బీజేపీ,
కాంగ్రెస్ లేదా?
కాంగ్రెస్ తక్కువ అనిపిస్తుంది మరి, చెప్పలేము మరి. ఇక అది ఇక్కడ వాళ్ళ ఈ రాజకీయ నాయకులు ఇక్కడ డోలు కొడుతురు కదా, ఇక మంది కూడా ఒక డోలు కొడుతున్నట్టు కొడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక గట్టిన ఉంటుంది. ఇక ఎవరు వస్తారో తెలియదు. ఇక
ఉమ్. ఇప్పుడు టీఆర్ఎస్ చేసిండా అభివృద్ధి ఈడ?
ఏడనా ఈ టీఆర్ఎస్ ఏం చేసిండు అయ్యా?
ఉమ్,
ఈ పనులు అయితే ఏం చేయలే ఇక్కడ.
ఉమ్,
ఇక ఈ munugode వర్గానికి టీఆర్ఎస్ అయితే ఏం చేయలే,
ఉమ్. ఏం మంచి చేసినాం అంటారుగా మరి. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గతంలో ఏం చేసిండా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు?
ఏం చేయలే అప్పుడు కూడా
ఉమ్. మరి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఏమైనా ఓట్లు అడగడానికి వస్తారు కదా మీ ఊరికి?
ఏం చేయలే. వస్తారు,
మరి మీరు ఏమైనా అడుగుతారా?
ఏముందయ్యా మన వారికి మనకి ఎవరిస్తారు, మనం ఎవరిస్తారు, మనం ఏం ఆడుతాం, దాన్ని ఆడలేము.
ఉమ్, ఉమ్,
ఇక రాజకీయ నాయకులు ఆడుకుంటే ఇక గట్టిని.
ఉమ్. మరి ఇప్పుడు rajagopalreddy ఏమో బీజేపీలో ఉండే, మరి నువ్వు టీఆర్ఎస్ బీజేపీ రెండు గట్టిగా ఉందంటావు, టీఆర్ఎస్ ఏమో ఏం చేయలేదంటావు. మరి ఇక మిగిలింది బీజేపీ. మరి rajagopalreddy ఎట్లా?
rajagopalreddy ఈ నా ఉంటే ఆయనకి విలువనే ఉండు, కానీ ఇక మరి ఈ నాయకులు అంతా చేరి ఇక్కడ వాళ్ళు అక్కడ దుంకుతారు, అక్కడ వాళ్ళు ఇక్కడ దుంకుతారు.
ఉమ్, ఉమ్,
rajagopalreddy కూడా మంచి వ్యక్తే కానీ, ఆయన కూడా మంచి వ్యక్తే కానీ ఇక మరి వాళ్ళ దుంకే వరకు కొందరు కుట్ర అట్టా ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి బీజేపీ నుంచి పోటీ చేస్తాడు కదా.
చేస్తాడు, చేస్తే మరి ఆయన అదృష్టం అంటే రావచ్చు, మళ్ళీ కూడా చెప్పలేము, అభిమానం వల్ల లేయవచ్చు కూడా.
ఉమ్. ఒకవేళ ఎవరైతే బాగుంటుంది? టీఆర్ఎస్ మనం ఈ munugodeలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, బీజేపీ ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, కాంగ్రెస్ ఎమ్మెల్యే అయితే బాగుంటుందా?
లెక్కకాడికి అయితే rajagopalreddy వస్తే కొంత చేయగలుగుతాడు, కానీ ఈ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి దానికి అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేయాలి ఆయన.
ఉమ్, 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 ఉమ్. టీఆర్ఎస్ నుంచి ఎవరే ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చినా కానీ ఏమైనా డెవలప్ అయిద్దా ఈడ?
ఇంకా మనం ఆయన చూడలేక చేసేది చేస్తే
ఉమ్. అసలు టీఆర్ఎస్ ప్రభుత్వం డెవలప్ చేస్తుందా అంటనా?
ఆయన దాచుకుంటే చేయగలుగుతాడు మరి.
ఉమ్. మరి rajagopalreddy చేస్తాడు అనుకుంటావా గెలిస్తే?
కొంత ఇక చేస్తాడు munugode వర్గానికి.
ఉమ్. ఎట్లాంటి వ్యక్తి అసలు? మంచిగా.
వ్యక్తి అంటే మంచోడే, ఆపద వచ్చినా సాపత వచ్చినా జర మంచిగానే ఆదుకుంటుండే.
ఉమ్.
ఒకరికి ఏదైనా అపాయం ఉపాయం వస్తే లక్కారమే.
ఈ లక్కారమేగా. మరి లక్కారం మీ ఊళ్ళో ఏమైనా చేసిండా, మంచి పనులు చేసిండా?
ఆయనకి మంచిగా గెలిచిండు కానీ ఆయన కింద లేదా మీద లేదా, మరి ఎవరు పట్టుకొని ఆయన గది లేకనే గల్ల భయపడ్డాడు ఆయన.
ఉమ్. ఏ మంచి వ్యక్తి, అన్ని అంత సాయం చేస్తారంటారు కదా, మరి ఏమైనా సాయం చేసిండా మీ ఊళ్ళో?
ఇంకా చెడ్డ మంచి ఆయన వాళ్ళకి చేసిండు.
ఉమ్. ఏం సాయం చేసిండు?
ఇంకా మంగళంలో పిల్లగాడు ఎక్కిన టక్కరైస్ వస్తే వాళ్ళకి సాయం చేసిండు.
ఉమ్.
ఇక గిట్టినే ఇక వాళ్ళకు ఏదైనా అపాయం ఉన్న వాళ్ళకు ఆదుకుండు చూసిండు.
ఉమ్. ఉమ్.